మనుషులలో చీకటి కోణాలు ఉన్నట్లే మహానగరాల్లో కూడా చీకటి కోణాలు ఉంటాయి. మనుషులు స్వచ్ఛంగా ఉండే కాలం ఒకటి ఉండేది, అలాగే నగరాలు స్వచ్ఛంగా ఉండే కాలం కూడా ఉండేది. మూసీ నదికి దక్షిణ భాగాన చెట్ల మధ్యలో ఉన్న హైదరాబాద్ నగరాన్ని సౌందర్యంలోనూ పరిశుభ్రంలోనూ సాటిరాగల నగరం హిందూస్థాన్లో తూర్పున కానీ పడమట కానీ ఉత్తరాన కానీ దక్షిణాన కానీ మరొకటి లేదు అని అబ్దుల్ కాసిం ఫరిస్తానే చరిత్రకారుడు ఎలుగెత్తి చాటాడు. హైదరాబాదుకు పునాది రాయి పడిన ఇరవై ఐదు సంవత్సరాలలోనే అది సుందర నగరంగా రూపొందింది. The city is verily a paradise. There is nothing that is not to be found here. If an old man hurries to the city, he would recover his youth. Everything that is good is found in Hyderabad in plenty. We find in the city all that is fortunate. The nothing here causes pain or sorrow అని కూడా హైదరాబాద్ని వర్ణించేవారు. హైదరాబాద్ నగరానికి పునాది వేసిన మహమ్మద్ కులీ కుతుబ్ షా కోరుకున్నట్లే దేశ విదేశాల నుంచి ఎంతోమంది వచ్చి హైదరాబాదులో స్థిరపడ్డారు. హైదరాబాద్ సాంస్కృతిక సంస్కృతికి మంచి రంగు, రుచి, వాసన కల్పించారు. హైదరాబాద్ రాజ్యాన్ని మహా మహమ్మద్ కులీ కుతుబ్ షా పద్దెనిమిది వందల ఎనభై నుంచి పదహారు వందల పన్నెండు వరకు పాలించాడు. పదిహేను సంవత్సరాల చిన్న వయసులోనే సింహానం సింహాసనం అధిష్ఠించిన కులీ కుతుబ్ షా హైదరాబాద్ నగరానికి ప్రణాళిక రూపొందించి నిర్మించారు. ముప్పై రెండు సంవత్సరాలు పాలించిన షా నలభై ఎనిమిది సంవత్సరాల చిన్న వయసులోనే మరణించారు. కులీ కుతుబ్ షా హైదరాబాద్ ఎలా ఉండాలని కోరుకున్నాడంటే మనం అది చూద్దాం. ఆయన నగరాన్ని ప్ర శంకుస్థాపన చేసినప్పుడు ఆయన ఏం కోరుకున్నాడో చూద్దాం. ఆయన ఏం ప్ర ప్రార్థించాడు. Listen to this prayer, O Lord. Bless my days and nights with contentment, O Lord. Make thou my country prosperous and populous, and grant me hundred years to live, O Lord. Among the thrones, let my throne be the like the gem that adorns the ring of Lord అని ఆయన ప్రార్థించాడు. అలాగే అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మనం ఇంకో విషయం కూడా చెప్పుకోవాలి. Fill this my city with people, though you filled the seas with fish of all kinds అని ఆయన ప్రార్థించాడు. మహమ్మద్ కులీ కుతుబ్ షా చెప్పిన ఈ ఉర్దూలో చెప్పిన పద్య దీన్ని ప్రొఫెసర్ గారు ఒకరు ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు, అందువల్ల మనకి ఆ విషయం బాగా అర్థమవుతుంది. కులీ కుతుబ్ షా కోరుకున్న దానికంటే హైదరాబాద్ చాలా ముందుకు వెళ్ళిపోయింది. చీకటి కోణాలు, కబ్జాలు, దౌర్జన్యాలు, కపటత్వాలు పెరిగిపోయాయి. ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ హైదరాబాదుకు పన్నెండు కిలోమీటర్ల దూరంలో తవ్వించిన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ ఇప్పుడు వివాదాలకు కేంద్ర బిందువు అయ్యాయి. వీటి ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్ ఏది అనే అంశం మీద వివాదం కోర్టుకు వెళ్ళింది. ఒక ప్రభుత్వ శాఖ ఒక లెక్క చెబితే మరో ప్రభుత్వ శాఖ ఇంకో లెక్క చెబుతోంది. అధికారులు, రాజకీయ నాయకుల అవినీతి కబ్జాదారులకు ద్వారాలు తెరిచినట్లయింది. ఎఫ్టీఎల్ లోపలే నిర్మాణాలు చేసేస్తున్నారు. ఎఫ్టీఎల్ వివాదం తేల్చడానికి నిజాం కాలం నాటి చారిత్రక వివరాలు తనకు అందజేయాలని తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గౌరవ టి వినోద్ కుమార్ గారు ప్రభుత్వాన్ని ఆదేశించారు. పంతొమ్మిది వందల ఇరవైలో ఉస్మాన్ సాగర్ను యాభై నాలుగు లక్షల రూపాయలతో ఖర్చుతోనూ, పంతొమ్మిది వందల ఇరవై ఏడులో హిమాయత్ సాగర్ను తొంభై రెండు రూపాయల తొంభై రెండు లక్షల ఖర్చుతోనూ నిర్మించారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో హైదరాబాద్ వరద ముప్పు వచ్చినప్పుడు భవిష్యత్తులో ఇటువంటి ముప్పు ఏర్పడకుండా సర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య, నవాబ్ అలీ నవాజ్ జంగ్లు ఈ చెరువులను డిజైన్ చేసి రూపొందించారు. అహ్మద్ మీర్జా అనే చీఫ్ ఇంజనీర్ నేతృత్వంలో నిర్మాణం జరిగింది. ఈ రెండు చెరువుల వరదలను అదుపు చేయటమే కాకుండా జంట నగరాల నీటి అవసరాలను అవసరాలను దీర్ఘకాలంగా తీర్చగలిగాయి. ఈ మంచినీటి చెరువుల ఎఫ్టీఎల్పై వివాదం చెలరేగిందంటే పాలనా పద్ధతులు ఎంత అస్తవ్యస్తంగా మారాయో తెలుసుకోవచ్చు. ఇప్పటికైనా కోర్టు కొరడా ఝుళిపించినందుకు మనసారా అభినందించాలి. ఉస్మాన్ సాగర్లో సాగర్నే ఇప్పుడు గండిపేట అని కూడా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. నిజాముల కాలంలో ఉస్మాన్ సాగర్ వివరాలను ఉర్దూ భాషలో నిక్షిప్తం చేశారు. మెమాయిర్స్ అంటారు వీటిని. ఈ చెరువు విస్తీర్ణం నలభై ఆరు చదరపు కిలోమీటర్లు. Full tank level buffer zone వివరాలను కూడా గ్రంథస్థం చేశారు. పంతొమ్మిది వందల డెబ్భైలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తన పబ్లిక్ వర్క్స్ శాఖ ద్వారా ఉర్దూలో ఉండే వివరాలను ఇంగ్లీష్లోకి అనువదింపజేసి ప్రచురించింది. నిజానికి అంటే అప్పుడు కాంగ్రెస్ వారు ఉన్నారు ఆ విషయం తెలిసింది కదా. నిజానికి తెలంగాణలోని అన్ని ప్రధాన చెరువుల వివరాలు ఇరిగేషన్ శాఖ వద్ద ఉన్నాయి. పెద్ద పెద్ద సరస్సుల రక్షణ బాధ్యతను హెచ్ఎండిఏ చేపట్టింది. అందువల్ల హెచ్ఎండిఏ వద్ద ఆ వివరాలు అందుబాటులో ఉన్నాయి. ఈ వివాదం ప్రస్తుతం ఎందుకు వెలుగులోకి వచ్చిందంటే నార్సింగ్ మున్సిపాలిటీ ఇద్దరు భవన యజమానులకు ఎఫ్టీఎల్ పరిమితులను ఉల్లంఘించినందుకు కూల్చివేత నోటీసులు ఇచ్చింది. తమకు తొమ్మిది సంవత్సరాల క్రితం కూడా ఇటువంటి నోటీసులే ఇచ్చారని, అప్పుడు కూడా తాము కోర్టుకు వచ్చామని సిటీ పిటిషనర్లు హైకోర్టుకు నివేదించారు.
అప్పుడు హైకోర్టు ఈ చెరువు ప్రాంతంలో సర్వే నిర్వహించాల్సిందిగా ఇరిగేషన్ శాఖను, మున్సిపాలిటీ అధికారులను ఆదేశించింది. ఆ సర్వే ప్రకారం పిటిషనర్ల నిర్మాణాలు ఎఫ్టీఎల్ పరిధిలో లేవు. అయితే హైడ్రా ప్రస్తుత మున్సిపల్ అధికారులు ఆ సర్వే ఫలితాలను అంగీకరించకుండా కొన్ని నిర్మాణాలను కూల్చివేశారు. చెరువుల సర్వే ఫలితాలు కాలాన్ని బట్టి మారుతున్నాయని, అలాగే ఒక్కో శాఖ ఒక్కో రకంగా సర్వే ఫలితాలు ప్రకటిస్తున్నదని, మొత్తం అంత అనుమానాస్పదంగా ఉన్నదని గౌరవ న్యాయమూర్తి టి వినోద్ కుమార్ గారు వ్యాఖ్యానించారు. పంతొమ్మిది వందల డెబ్బైలో ప్రభుత్వం ఉస్మాన్ సాగర్ వివరాలను ప్రకటించిందని, దాని ఆధారంగా ఎఫ్టీఎల్ను నిర్ధారిస్తానని గౌరవ న్యాయమూర్తి స్పష్టం చేశారు. తెలంగాణలోని మొత్తం నలభై మూడు వేల చెరువుల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల నిర్ధారణకు సర్వేలు నిర్వహించాల్సిందిగా గతంలోనే హైకోర్టు ప్రభుత్వానికి ఆదేశించింది. అయితే ఈ పని ఇంకా పూర్తి కాలేదు. కానీ నిజాం కాలం నాటి ప్రధాన సరస్సుల వివరాలు ఇరిగేషన్ శాఖ వద్ద ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. ఇది ఎలా ఉండగా హెచ్ఎండిఏ పరిధిలో యాభై ఒక్క చెరువులకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల వివరాలను రూపొంది రూప రూపొందిస్తూ హెచ్ఎండిఏ ఆగస్టు ఒకటి నుంచి నోటిఫికేషన్ నోటిఫికేషన్లు జారీ చేస్తున్నది. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల వివరాలను పొందుపరుస్తూ హెచ్ఎండిఏ ఆగస్టు ఒకటి నుంచి నోటిఫికేషన్లు జారీ చేస్తున్నది. మరో రెండు వందల సరస్సుల వివరాలను నవంబర్ ఒకటిలోగా విడుదల చేస్తామని గత నెల రోజుల్లో అరవై ఐదు సరస్సుల సర్వే పూర్తి చేశారు. రెండు వేల రెండు వందల అరవై తొమ్మిది సరస్సుల గురించి ప్రాథమిక నోటిఫికేషన్లు జిల్లాల నుంచి సేకరించారు. ముప్పై సరస్సుల వివరాలను ప్రచురించారు. మిగిలిన సరస్సుల వివరాలను పరిశ పరిశీలిస్తున్నారు. ఏది ఏమైనా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చేపట్టిన చొరవ వల్ల మళ్ళీ హైదరాబాద్ సరస్సులకు పునర్వైభవం వస్తే ప్రజలు, సామాన్య ప్రజలు సహకార చాలా సంతోషిస్తారు. అంటే సామాన్య ప్రజలు కూడా ఈ కూల్చివేతల వల్ల సఫర్ అవుతారు, కానీ తాత్కాలికంగా ఈ ఇబ్బందులు ఉంటాయి. ఇప్పుడు అమరావతిని చూస్తే మనకు తెలుస్తుంది కదా, భయంకరమైన వర్షపాతం వస్తే ఏం ఏమవుతుంది. నిజానికి రెయిన్ఫాల్ దీంట్లో వాతావరణ మార్పుల వల్ల విచిత్రమైన మార్పులు వస్తున్నాయి. అంటే మొత్తం సీజన్లో కురసాల కురవాల్సిన వర్షము కొన్ని వారాల్లోనో కొన్ని రోజుల్లోనే కురిచేస్తున్నది. అందువల్ల భూమి దాన్ని ఇంకించుకునే శక్తి సరిపోవట్లేదు, సమయం సరిపోవట్లేదు. అలాగే చాలా భూములను కా మొత్తం భూమి రోడ్లు ఇతర నిర్మాణాల పేరుతో కాంక్రీట్ చేసేయటం వల్ల నీరు పీల్చుకునే లక్షణం పోయి నీరు రోడ్ల రోడ్లే కాలువలుగా మారిపోయినాయి. ఈ పరిస్థితిని మార్చుకోవాలంటే ఖచ్చితంగా మన నగర నిర్మాణ శైలిని మార్చుకోవాలి. సైడ్ కాలువ లేకుండా రోడ్లు నిర్మించడానికి చాలా విచిత్రాతి విచిత్రంగా ఉన్నది. మన చిన్నతనం నుంచి ఒక రోడ్డు నిర్మిస్తే దాని పక్కన సైడ్ కాలువలు వదిలేస్తారు. అది హైదరాబాద్లో అలాంటిది ఎక్కడ చూడం మనం. ఏదేమైనా గౌరవ న్యాయమూర్తి ఈ అంశాన్ని మరింత సీరియస్గా తీసుకొని ప్రజలకు రిలీఫ్ అంటే మరి హైదరాబాద్ నగర పూర్వవైభవాన్ని రప్పించడం ఎంత ముఖ్యమో, ప్రజలకు సఫరింగ్ వీలున్నంత మినిమైజ్ చేయటము సఫరింగ్. అంటే రకరకాల కారణాల వల్ల ఈ వైలేషన్ జరిగినాయి. నగరాల మీద ఒత్తిడి, ఇటు పట్టణీకరణ, లేకపోతే పల్లెల నుంచి వలసలు, పేద ప్రజలకు అక్కడ పల్లెల్లో జీవనాధారం లేకపోవడం, ఉపాధి లేకపోవడం, ఇవన్నీ సమస్యలు ఒకదానికొకటి ఇంటర్లింక్ అయిన సమస్యలు. కాకపోతే మొత్తం వ్యవస్థనే కుప్పకూల్చే విధంగా ప్రస్తుత పరిస్థితి ఉన్నది. దీనిని హైడ్రా అధినేత రంగనాథ్ గారిని చెరువుల పరిరక్షణ కూడా ఆయన్నే చైర్మన్గా నియమించినందుకు ఆయన చొరవ తీసుకొని ఈ సమస్యలన్నింటినీ సామరస్యంగా పరిష్కరిస్తారని చూస్తాం. కొంత కన్ఫ్రంటేషన్, కోర్టుల్లో వివాదాలు, విమర్శలు, రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు తప్పవు. కానీ ఈ సమస్యను మనం పరిష్కరించలేకపోతే భవిష్యత్ తరాలకు తీరని ద్రోహం చేసిన వారం అవుతాం.